ఇంత వీరయ కలిగదా లవణంబుడంతట పెరిగదా.
ఒరే సముద్రం, నేను నా యొక్క సీతాదేవి జాడను తెలుసుకుంటూ వెళుతుండగా నీవు దారికి అడ్డం వచ్చిన వాడవైతివి. నిన్ను ఈ బాణంచే నేను ఇప్పుడే దులిచేదగాక.
శరణు రమేశ శ్రీరామచంద్ర స్థిరధరణీశ శరణు రమేశ.
శ్రీరామచంద్ర స్థిరధరణేశ శరణో రమేశ.
శ్రీరామచంద్ర స్థిరధరణీశ శరణు రమేశ.
శ్రీరామచంద్ర స్థిరధరణేశ శరణో రమేశ.
కరుణ విడచి తమ శరము చదును మగ
కరుణ విరచితమ శరము చతునుమగ
ధరలో తలుచుట తగునా రాఘవ.
ధరలో తలచుట తగునా రాఘవ.
శరణు రమేశ శ్రీరామచంద్ర స్థిరధరణీశ శరణు రమేశ.
శ్రీరామచంద్ర స్థిరధరణేశ శరణో రమేశ.
రాఘవ రామచంద్ర, నా యందు దయలేక నన్ను దుంచబూనితిరా స్వామి. శాంతించండి స్వామి, శాంతించండి.
హే సముద్రం, మున్ను రావణుండు వనజాక్షిని చెరగొన ధనుజ విభుండు. మున్ను రావణుండు
వనజాక్షిని చెరగొన దనుజ విభుండు మున్నో రావణుండు.
వనచర బలమును వడిగ గూడుకొని,
వన చెరబలమును వడియగోడుకొని,
వనచర బలమును వడిగ గూడుకొని
వన చెరబలమును వడియగోడుకొని,
నిన్ను చేరి నన్ను మరువకపోతివి,
నిన్ను చేరిన నన్ను మరువకపోతివి,
నిన్ను చేరిన నన్ను మరువకపోతివి.
నిన్ను చేరిన నన్ను మరువకపోతివి.
మున్ను రావణుండు వనజాక్షిని చెరగొన ధనుజ విభుండు. మున్ను రావణుండు.
వనజాక్షిని చెరగొన దనుజ విభుండు మున్నో రావణుండు.
ఏ సముద్రం, నేను నా యొక్క జానకి జాడకు వెలుచుండగా నీవు దారికి అడ్డం వచ్చిన వాడవైతివి.
రాఘవ రామచంద్ర, కరుణా సముద్ర నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
నేరస్తుడగాను రాఘవేంద్ర కరుణా సముద్ర.
స్థిరభక్తి చమే చరణ యుగ్మమును,
స్థిరభక్తి చరణ యుగమును,
స్థిరభక్తి చమే చరణ యుగ్మమును
స్థిరభక్తి చరణ యుగమును
దర్శనమునకై ధర పెరిగితి విను.
దర్శనమునకై ధర జరగితి విను.
కరుణా సముద్ర నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
నేరస్తుడగాను రాఘవేంద్ర కరుణా సముద్ర.
రాఘవ రామచంద్ర, గిరుల వలన తమ రాక నెరింగి తమ పాద దర్శనమునకై నేను తిరిగి ఉంటిని స్వామి.
హే సముద్రం, తరుచెరా వీరులు గిరులను పెకలించిన రణశూరులు. తరుచెరా వీరులు
గిరులను పెకలించిన రణశూరులు తరుచరా వీరులు.
గిరులను పెకలించిన రణశూరులు. తరుచెరా వీరులు
గిరులను రణశూరులు తరుచరా వీరులు,
కరుణత వారు గిరులు తెచ్చినరు,
కరుణత వారు గిరులు తెచ్చినను,
కరుణత వారు గిరులు తెచ్చినరు.
కరుణత వారు గిరులు తెచ్చినను,
హరించినయా పరమద్రోహుడవు,
హరించిన యా పరమద్రోహుడవు,
హరించినయా పరమద్రోహుడవు.
హరించిన యా పరమద్రోహుడవు,
తరుచరా వీరులు గిరులను పెకలించిన రణశూరులు, తరుచరా వీరులు.
గిరులను పెగలించిన రణశూరులు తరుచరా వీరులు.
ఏ సముద్రం, ఈ యొక్క కపులు ఎంతో శ్రమపడి ఆ యొక్క పర్వతములను నీ సముద్రంపై వేయగా వాటిని కృంగజేసిన పాపాత్ముడవు నీవు.
స్వామి. మురహరా శ్రీధరా వర పంకజ నేత్ర స్థిర భవ దూరా మురహరా శ్రీధరా
వర పంకజ నేత్ర శిరభవ దూర మురహర శ్రీధరా,
గిరుల వలన తమరాక నిరింగియు
గిరుల వలన తమరాక నెరగియు,
దర్శనమునకై ధర బెరిగి దివిను
దర్శనమునకై ధర పెరిగి తివిను.
మురహరా శ్రీధరా వర పంకజ నేత్ర స్థిర భవ దూరా మురహరా శ్రీధరా.
వర పంకజ నేత్ర శిరభవ దూర మురహర శ్రీధరా,
రాఘవ రామచంద్ర, కేవలం తమ పాద దర్శనం కోసమే కానీ నా యందు అపరాధం ఏమీ లేదు స్వామి.
హే సముద్రం, లవానాంబుదేయ రావణుని దృంచుటకు జను విధేయ, లవానాంబుదేయ.
రావణుడు దొంచుటకు జను విధేయ లవణంబుదేయ,
కనుగొని మార్గం నివ్వకున్నను,
కనుగొని మార్గము నివ్వకున్నను,
కనుగొని మార్గం నివ్వకున్నను,
కనుగొని మార్గము నివ్వకున్నను,
సవినయముగా నిన్ను సంహరించెదను,
సవినయముగా నేను సంహరించదను,
సవినయముగా నిన్ను సంహరించెదను.
సవినయముగా నేను సంహరించదను,
లవనాంబుదేయ రావణుని దృంచుటకు జను విధేయ, లవనాంబుదేయ.
రావణును దుంచుటకు జను విధేయ లవణంబుదేయ.
ఏ సముద్రం, నేను ఆ యొక్క లంకాపురి వెళ్ళుటకు నీవు దారికి అడ్డం వచ్చినచో నిన్ను ఇప్పుడే నా బాణం చేత దృంచెదను.
స్వామి. వనాజాక్ష వినుమా వన చెరులు తెచ్చు గణగిరులాయందు వనాజాక్ష వినుమా
వనచరులు తెచ్చు గణగిరులాయందు వనజాక్ష వినుమా,
వన చెరులు తెచ్చు గణగిరులాయందు వనాజాక్ష వినుమా
వనచరులు తెచ్చు గణగిరులాయందు వనజాక్ష వినుమా,
అనుముగ మీ నామములికించిన
అనుముగ మీ నామములికించిన,
అనుముగ మీ నామములికించిన
అనుముగ మీ నామములికించిన,
వననిధి అందున వరుసగమునుగవు
వననిధి అందున వరుసగమునుగవు,
వననిధి అందున వరుసగమునుగవు
వననిధి అందున వరుసగమునుగవు,
వనాజాక్ష వినుమా వన చెరులు తెచ్చు గణగిరులాయందు వనజాక్ష వినుమా.
వనచరులు తెచ్చి ఘనగిరులాయందు వనజాక్ష వినుమా.
రాఘవ రామచంద్ర, ఈ కపివర్లు తెచ్చు గిరులపైన శ్రీరామ అని వ్రాసి వేసిన సో ఆ పర్వతములు మునగవు స్వామి.
ఏ సముద్ర, నీ వచనమందు లవణంబు దేయమది నమ్మియుందు, నీ వచనమందు
లవణంబు దేయమది నమ్మియుందు నీ వచనమందు.
కేవలముగ నిజమటుగా కొన్నను,
కేవలముగ నిజమటుగా కొన్నను,
కేవలముగ నిజమటుగా కొన్నను,
కేవలముగ నిజమటుగా కొన్నను.
అవని కల్పగురి హరి నేనుంటిని,
అవని కల్పగురి హరి నేనుంటిని,
అవని కల్పగురి హరి నేనుంటిని,
అవని కల్పగురి హరి నేనుంటిని.
నీ వచనమందు లవణంబు దేయమది నమ్మియుందు, నీ వచనమందు.
లవణంబు దేయమది నమ్మియుందు నీ వచనమందు.
ఏ సముద్రం, నీ యొక్క మాట ప్రకారము నా యొక్క నామం లిఖించి పర్వతములు వేసినచో, ఒకవేళ ఆ యొక్క గిరులు మునిగినచో నేను నిన్ను తప్పక దృంచువాడను.
శ్రీరామ, కల్లలాడను శ్రీరామ కలుషహరణ, నిలుచు గిరులెల్ల జేర్చి వారధి దాటియు. బలుడు యా రావణుని దృంచి ప్రబలముగను మరల సీతను గైకొమ్ము మనుజనాథ. రాఘవ రామచంద్ర, నేను అబద్ధం ఆడటం లేదు, నిజమే పలుకుతున్నాను స్వామి.
అటులైతే సముద్రం, హే కపివర్లారా, ఈ యొక్క సముద్రుడు తెలిపిన ప్రకారము మీరు తెచ్చు గిరుల పైన నా యొక్క నామము శ్రీరామ అను నామం లిఖించి ఆ యొక్క సముద్రంపై ఒక సేతువును నిర్మాణం గావించుడు.
ఆజ్ఞ.
ఇక నాకు సెలవు స్వామి.